ఉత్తరాయణంలో పెద్దగా పండగలు ఏమీ ఉండవు. ఉన్న పండగలు, ఉన్న దీక్షలు, ఉన్న వ్రతాలు, ఉన్న పూజలు అన్నీ దక్షిణాయనంలో ఉంటాయి. ఎందుకంటే ఉత్తరాయణము పుణ్యకాలం, దక్షిణాయనము పాపకాలం. కనుక ఈ పాపకాలంలో అంటే ఈ ఆరు నెలలు, మళ్ళీ మనకు సంక్రాంతి ఉత్తరాయణం వచ్చే వరకు ఈ ఆరు నెలలు పాపకాలం ఉంటాయి. కాలానికి పుణ్యం పాపం ఉంటుందా అంటే కాలం యొక్క ప్రభావం వల్ల మనలో అటువంటి మార్పులు కలుగుతాయి. కాబట్టి ఈ దక్షిణాయనంలో విశేషంగా అయ్యప్ప దీక్షలు కావచ్చు, భవానీ దీక్షలు, శివ దీక్షలు, ఎన్నో దీక్షలన్నీ చేసేది దక్షిణాయనమే. ఉత్తరాయణంలో ఎవరు చేయరు. ఎందుకంటే ఉత్తరాయణంలో సూర్యుని కాంతి అధికంగా ఉంటుంది, పగటి సమయం అధికంగా ఉంటుంది. ఐదింటికి సూర్యోదయం అవుతుంది, ఆరింటికి సూర్యాస్తమయం, ఆరు ఆరున్నరకు అవుతుంది. ఈ చలికాలంలో ఐదింటికి సూర్యాస్తమయం అయిపోతుంది, రాత్రి ఆ సాయంత్రం ఐదింటికి సూర్యాస్తమయం, ఉదయం ఏడింటికి తెల్లారుతుంది. కాబట్టి దక్షిణాయనంలో పాపం నుంచి రక్షించబడాలి అంటే దైవ కార్యాలు చేయాలి. కాబట్టి కోటి దీపోత్సవం కానివ్వండి, మరి ఇంకా ఎన్నో పండుగలు చేస్తూ ఉంటారు. మార్గశిర మాసం వైష్ణవులకు ముఖ్యమైనదని చెప్పుకుంటారు, కార్తీకం శైవులకు అని చెప్తారు. ఏదో ఒక పేరు మీద ఈ మా ఈ ఆరు నెలల కాలాన్ని దైవ కార్యాల్లో మనము వ్యతీతం చేసుకుంటే పాప వాసనలు తగ్గుతాయి. పాప వాసనలే పాప కార్యాలకు మూలం. మరి ఈనాడు పాప వాసనలు, పాపపు ఆలోచనలు రెండు విపరీతంగా పెరిగిపోతున్నాయి. వాటి ఫలితంగానే ఎక్కడ చూస్తే అక్కడ క్లబ్బులు, పబ్బులు, బార్లు, రెస్టారెంట్లు, డాబాలు, అసలు వందలు, వేలు, లక్షలు పెరిగిపోయాయి. ఇవన్నీ ఎందుకంటే మనిషి యొక్క ఆలోచనకు తగ్గట్టుగా డిమాండ్ అండ్ సప్లై జరుగుతుంది ఈ ప్రకృతిలో. ఇంకా మనిషి మంచి ఆలోచనలు చేస్తే మంచి చుట్టూ వ్యాపిస్తూ ఉంటుంది. చెత్త ఆలోచనలు ఎక్కువైపోయాయి కాబట్టి అవన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. అంటే పాపం నుంచి తప్పించుకోవడానికి మార్గం ఏమిటంటే భగవంతుని నామస్మరణము, భగవంతుని యొక్క ఆదేశాలను పాటించడం, అంతకు మించి లేదు. కాబట్టి మనము ఈ కార్తీక మాసంలో ఈ పుణ్యకార్యాన్ని ఈరోజు చేసుకున్నాం. విశేషమైన ద్రవ్యాలు, ఔషధులు, మూలికలు, వనస్పతులు, నవధాన్యాలు, కొబ్బరి, పరమాన్నం ఎన్నో మనం ఇక్కడ సమర్పించాం. చాలా మంది ఏం చేస్తారంటే మొక్కులు మొక్కుతారు, తిరుపతికి, శ్రీశైలము, లేకపోతే ఇంకే ఇంకా కావాలంటే కాశీ కూడా మొక్కుకుంటారు. మొక్కుకొని అందుకోసమని సమయం తీసుకొని డబ్బు జమ చేసుకొని కొంత ఆలస్యమైన పర్వాలేదు ఫ్యామిలీతో సహా వెళుతూ ఉంటారు. ఆ మొక్కులకు సంబంధించి ఆ హుండీలో ఏదైనా వేద్దామని చెప్పేసి చాలా మంది భక్తి శ్రద్ధలతో ఉన్నంతలోనే జమ చేసుకుని ఫ్యామిలీతో కాకుండా వాళ్ళ అక్క చెల్లెలు ఎవరైనా ఉంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా తీసుకుని వెళుతూ ఉంటారు.
వెళ్ళి హుండీలో వాళ్ళకి ఏదో తోచింది ఇచ్చి దానం ధర్మం చేసుకుని వస్తూ ఉంటారు. ఆ హుండీలో వేసిన డబ్బులు ఏమవుతున్నాయో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. తిరుపతి ఒక పెద్ద రాజకీయ అడ్డా అయిపోయింది. అంటే రాజకీయంగా ఆ రాజకీయ పక్షులన్నీ అక్కడ జమ అయిపోయాయి. ఎక్కడెక్కడ డబ్బులు ఎక్కువ వస్తాయో ఆ దేవాలయంలో మొత్తం రాజకీయమే జరుగుతుంది. కాబట్టి రాజకీయం లేకుండా శుద్ధమైన పవిత్రమైన హుండీ మనం వేసింది దేవతలకే చేరాలి. ఆ హుండీ ఎక్కడైనా ఉందా అంటే ఉంది. అది మహర్షులు మనకి ఇచ్చిన హుండీ, అదే యజ్ఞం. యజ్ఞం అనే హుండీలో మనం సమర్పిస్తున్నాం. ఈ సమర్పించింది తిరుపతి వాళ్ళు వచ్చి తీసుకోలేరు, శ్రీశైలం వాళ్ళు తీసుకోలేరు, ఏ దేవస్థానం వాళ్ళు తీసుకోలేరు, ఏ ప్రభుత్వం తీసుకోలేదు, ఏ పార్టీ తీసుకోలేదు, చివరికి సమర్పించినటువంటి యజమాని కూడా తీసుకోలేదు. పురోహితుడికి అసలు చేయి పెట్టడానికి కూడా అధికారం. ఈ యజ్ఞంలో వేసిన ఆహుతులు కాలిపోయి వాయు రూపంలో విశ్వమంతా సమస్త దేవతలకు చేరుకుంటాయి. కాబట్టి ఇది ఉత్తమోత్తమ కార్యము అని చెప్పారు, ఇంతకు మించి లేదు అని చెప్పారు. కాబట్టి ఇటువంటి కార్యం కేవలము భారతదేశంలోనే జరిగే అవకాశం ఉంది. మీరు ప్రపంచంలో ఎక్కడికైనా పోండి పొట్టకూటి కోసం, ఉద్యోగాల కోసం, కానీ అక్కడ యజ్ఞం చేయడానికి వాతావరణం అనుకూలించదు, మళ్ళీ అక్కడ పరిస్థితులు అనుకూలించవు, వ్యక్తులు దొరకరు, వస్తువులు దొరకవు, మళ్ళీ ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవాలి. మీరు విదేశాలకు వెళ్ళి హోమం చేస్తా అంటే కంటెలు సమిధులు ఉండవు, ఔషధులు ఉండవు, అన్ని ఇక్కడి నుంచి మోసుకుపోవాల్సిందే. కాబట్టి ఎందుకు ఇదే దేవభూమి, యజ్ఞభూమి, వేదభూమి అని పేరు భారతదేశానికి? ఎందుకంటే ఇక్కడ యజ్ఞం చేయడానికి అన్ని వసతులు ఇచ్చాడు భగవంతుడు. యజ్ఞం చేయరా బాబు అంటే ఏం చేస్తున్నారంటే తిని తాగి తందనాలు ఆడుతున్నారు. తిని తాగి తందనాలు ఆడే కల్చర్ ఎక్కడిది అంటే యూరోప్ కంట్రీస్, ఎడారి దేశాలు. ఈ రెండు దేశాల్లో వాళ్ళ మొత్తం చరిత్ర అంతా అదే ఉంది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, వేరే ఏం జరగట్లేదు. కాబట్టి దాన్ని చూసి మతిపోయి ఇక్కడ కూడా చాలా మంది మొదలుపెట్టి అది ఒక గొప్ప సంస్కృతి, నాగరికత అనుకుంటున్నారు. మన పిల్లలంతా ఇంగ్లీష్ మీడియం చదివిన వాళ్ళంతా చేసే పనులు అవి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ నేర్పిస్తున్నాం మనం. A for apple, B for bat, C for cat. ఎవరో కొంతమంది ఇంగ్లీష్ మీడియం చదివించినప్పటికీ ఇంట్లో తల్లిదండ్రులు మంచి సంస్కారం ఇస్తే అది చదివినా కూడా వాళ్ళు ఒక పద్ధతిగానే ఉంటున్నారు. కానీ ఎక్కువ మంది మాత్రం దారి తప్పిపోతున్నారు. ఎందుకంటే ఇంట్లో లేదు, కల్చర్ లేదు. తల్లిదండ్రులు కల్చర్ లేనప్పుడు ఇంకా పిల్లలకి ఎక్కడి నుంచి వస్తుంది? మాస్టర్లు అయితే ఇంకా చెప్పడానికి వీల్లేదు. ఎవరైనా మాస్టర్లు ఏదైనా గట్టిగా చెప్తే వాళ్ళు కొడుతున్నారు, హింసిస్తున్నారు, తిడుతున్నారు, వాళ్ళకి కేసులు పెడుతున్నారు. కాబట్టి మాస్టర్లు, గురువులు కూడా ఎవరు చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి సర్వనాశనానికి సన్నద్ధం జరుగుతూ ఉంది. కానీ ఎవరో గురువులు కొంతమంది యూట్యూబ్ లో అక్కడ ఇక్కడ చెప్తూ ఉంటారు. ఎవరో శ్రద్ధ ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా వినవలసిందే తప్ప మరి ఇంటికి వచ్చి వ్యక్తిగతంగా ఎవరు చెప్పరు, చెప్పే పరిస్థితి లేదు.
కాబట్టి మనము ఈ యజ్ఞ భూమిలో పుట్టి యజ్ఞము చేయకుండా ఊరికే మూడు పూటలు తినడం లేదంటే హాస్పిటల్కి పోవడం తప్ప వేరే కార్యక్రమం లేని వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. నీ జీవితంలో ఏం సాధించావయ్యా, ఏం సంపాదించావయ్యా అంటే బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లం, ఇంకేవో ఇంకేవో నాలుగైదు రోగాలు చెప్తున్నారు. అవి వాళ్ళు సాధించింది జీవితంలో. ఒక పుణ్యము లేదు, ఒక ధర్మకార్యము లేదు, ఒక పరోపకారము లేదు, ఒక సేవ లేదు, ఒక నాలుగు మంచి మాటలు ఒకరికి చెప్పారు, నీ మాటలు వినడం వల్ల నేను బాగుపడ్డాను అని చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి మనం చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాము. కాబట్టి అయినప్పటికీ కూడా అస్త్రశస్త్రాలు అన్నీ మనకు మహర్షులు అందించారు, ఇప్పటికి కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. కేవలము భగవంతుని నామ జపంతో కూడా మనం ఎంతో గొప్ప ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ సృష్టించుకోవచ్చు. గాయత్రి మంత్రము, మృత్యుంజయ మంత్రము, ఓంకారము, భగవద్గీత పారాయణం, ఏదో ఒకటి అన్నమాట. దైవ కార్యక్రమాలు ఏదో రూపంలో జరిగే ఇంట్లో ఎంతో కొంత మంచి జరుగుతూనే ఉంటుంది. ఏమీ లేదు, పొద్దున్న లేవగానే ఏం వండుకుందాం, ఏం తిందాం, ఇడ్లీలు చేసుకుందామా, దోశలు చేసుకుందామా, చట్నీ బాగుంటుందా, సాంబార్ బాగుంటుందా, పొడి వేసుకుందామా, పల్లీల చట్నీ బాగుంటుందా, కొబ్బరి చట్నీ, ఇవే చర్చ చేస్తూ ఉంటారు. ఫలానా హోటల్ చాలా బాగుంటుంది భోజనం, ఫలానా పెళ్లికి వెళ్తే ఎంతో బాగుంది భోజనం, అది బాగుంది ఇది బాగుందని ఇలా కూర్చొని ముచ్చట్లు చెప్తూ ఉంటారు. దైవం గురించి, ధర్మం గురించి, దేశం గురించి ముచ్చట్లు చెప్పుకునే వాళ్ళు మనకు కనిపించడమే లేదు. అలాంటి ఎవరైనా చెబితే వాడు ఒక పిచ్చోడు, పనికి మాలిన వాడు, చేతగాని వాడు, తెలియదు, బతకడం రాదు, వాడు తలకాయ తినేస్తాడు, వాడి దగ్గరికి పోకు అని చెప్తున్నారు. ఎవరు మంచి మాటలు చెప్తారో వాళ్ళ దగ్గర. కాబట్టి ఇటువంటి సమాజంలో మనం ఉన్నాము కాబట్టి మన పిల్లలు బాగుపడతారు అని ఆశించడం భ్రమ. ఎంతో మంది తల్లిదండ్రులు మంచి నేర్పించినప్పటికీ వాడు కాలేజీకి పోయాక, యూనివర్సిటీకి పోయాక భ్రష్టు పట్టి వస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రుల తప్పు లేనే లేదు. తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఎంతవరకు అంటే మేజర్ పద్దెనిమిది ఏళ్ల వరకే వాళ్ళు బుద్ధులు చెప్పవచ్చు, తీర్చిదిద్దవచ్చు. తర్వాత ఏమి జరిగినా వాళ్ళదే బాధ్యత, మనకు సంబంధం లేదు. కానీ చిన్నప్పటి నుంచి మనం మంచి అలవాటు నేర్పాలి, మంచి పద్ధతులు చెప్పాలి. చెప్పిన తర్వాత పద్దెనిమిది ఏళ్ల తర్వాత వాడు దులిపేసుకొని పోతే మనకు సంబంధం లేదు. కాబట్టి ఎంతవరకు చెప్పాలో ఎవరైనా అంతవరకే చెప్తారు. ఇరవై నాలుగు గంటలు వాచ్మెన్ లాగా ఎవరు కాపలా ఉండరు, ఆ దేవుడు తప్ప. ఆ దేవుడు ఉన్నప్పటికీ ఆయన చెప్పడు. మనసు లోపల అంతర్యామి రూపంలో అంతర్వాణి వినిపిస్తాడు. అది తెలుసుకున్న వాళ్ళు అది గ్రహించుకొని బాగుపడతారు. లోపల అంతర్వాణి వినేంత ఓపిక, అంత అంత స్థితి గతి ఎవరికున్నాయినా. కాబట్టి మరి ఈనాడు మనం చూస్తున్న ప్రపంచానికి మార్గదర్శనం చేయవలసిన భారతీయులు ఎక్కడున్నారు అంటే తిరుగుతున్నారు, ప్రపంచమంతా తిరుగుతున్నారు. డబ్బు కోసం, ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, చదువుల కోసం. ఈ దేశము జగద్గురువు కావాలి, ఒకప్పుడు జగద్గురువుగా ఉండింది, మళ్ళీ జగద్గురువు కావాలి అని కొందరు చెప్తున్నాం గురువులం. కానీ ఎక్కడ ఆచరణే లేదు. కుటుంబ జీవితమే అస్తవ్యస్తమైపోయింది. ఫ్యామిలీ లైఫ్ అనేది కనిపించడం లేదు. పెళ్లి చేసుకోవాలంటే భయపడి చేస్తున్నారు.
పెళ్లి చేసుకుంటే అది ఎన్ని రోజులు కాపురం చేస్తారో ఎవరికి తెలియదు. ఇటువంటివి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వీటన్నిటికీ మూలం ఏమిటంటే సంస్కారము, సభ్యత, సంప్రదాయము, ఆచారము, వ్యవహారము. ఇవి నేర్పించే వాళ్ళు లేదు, మనకు ఎడ్యుకేషన్ లో అసలే స్థానం లేదు. అందుకని ఈ రకమైన వికృష్టమైన పరిస్థితి మనకు కలుగుతుంది. కాబట్టి మనము ఇటువంటి యజ్ఞ కార్యక్రమాన్ని ఇప్పటికీ కూడా ఇటువంటి పరిస్థితుల్లో కూడా మనం చేసుకోవచ్చు. మెట్రోపాలిటన్ సిటీ హైదరాబాద్ అయినా మనకు సమిధలు దొరికాయి, సామాగ్రి, మూలికలు అన్నీ దొరుకుతున్నాయి. ఇటుకలంటే ఇటుకలు పెట్టుకొని చేస్తాం. బొంబాయిలో ఇటువంటి పరిస్థితి లేదు. బొంబాయిలో మనం చేయాలంటే కష్టమే, ఇటుకలు పెట్టి సామాగ్రి. బొంబాయిలో మనం వెళ్ళి చూస్తాం, ఇంత చిన్న కుండం పెట్టుకుంటారు, అలాగా ఒక పావు కిలో నెయ్యి వచ్చేస్తారు. ఎంత కోటీశ్వర్లైనా సరే. నేను అంబానీ ఇంట్లో కూడా పెళ్ళయింది, మన అంబానీ అనుకుంటా పెళ్ళయింది, వాళ్ళ ఇంట్లో కూడా ఏ హోమంతో మామూలుగా చేసుకున్నారు. బట్ ఇంత పెద్ద అంబానీ ఇంట్లో కంటే ఎక్కువ పెద్ద యజ్ఞం జరిగింది ఇక్కడ. ఎందుకు జరిగిందంటే అంబానీ లాగా కోటీశ్వర్లు ఏం కాదు ఇక్కడ. మనసు పెద్దది, ఆలోచన పెద్దది ఉన్నప్పుడు గొప్ప కార్యక్రమాలు జరుగుతాయి. డబ్బుతో జరగవు, డబ్బున్నంత మాత్రాన మంచి బుద్ధులేం రావు. కాబట్టి మనము మంచి సంస్కారం అనేది ఎప్పుడో ఒకటి తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. భగవంతుడు మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. అయోధ్యను వదిలిపెట్టి రాముడు అడవికి వెళితే అడవికి ఏం తీసుకెళ్ళాడు? మూటలు మొలలు తీసుకెళ్ళాడా? సేవకులు సైనికులు వచ్చారు, రథము అస్త్రశస్త్రాలు ఉన్నాయా? ఏమీ లేవు. కానీ అడవిలో అన్నీ దొరికాయి, అన్ని సమకూరినాయి. ఎందుకంటే రాముడు ధర్మ మార్గంలో ఉన్నాడు కాబట్టి అందరూ సహాయం చేశారు. చాలా మందికి ఒక భ్రమ ఏమిటంటే అందరూ పాడు పనులు చేస్తున్నారు, బాగున్నారు, వాడు మూడు అంతస్తులు కట్టాడు, వాడు అందరినీ ముంచుతాడు, వాడు దొంగ. మనకు తెలుసు, మొత్తం స్టోరీ తెలుసు. అన్న అన్నయ్య పని చేస్తుండొచ్చు, లేదా అక్క అక్క వాళ్ళ బావలే అలాంటి పనులు చేస్తుండవచ్చు, మనకు తెలుసు. వాళ్ళు ఏమో ఎదిగిపోతున్నారు, అన్ని తెలుసు. మనం ఏం పాడు పనులు చేయం, మంచి పనులు చేస్తాం. మనమేమో గుడిసెలో ఉంటున్నాము, అద్దెంట్లో ఉంటున్నాము. ఈ పరిస్థితి ఏమిటి? మనం కూడా మారిపోతే పేడవుతుంది, మనం కూడా ఇలాంటి పాడు పనులు చేయాలి. సరే బావతో సహకరిస్తే బావ కూడా మనకి ఇస్తాడు ఆ స్మగ్లింగో, దొంగ పనులో, దోపిడీలో, ఇలాగా ఆలోచిస్తూ ఉంటారు కొంతమంది. కానీ పెరుగుట విరుగుట కొరకే, ధర తగ్గుట హెచ్చుట కొరకే, అధిక సుఖములు అధిక బాధల కొరకే తథ్యము సుమతి అని చెప్పారు. కాబట్టి అది ఒక రోజు కుప్పకూలుతుంది అనే విషయం తెలియదు. తాత్కాలికంగా చూసి భ్రమ చెందుతారు, ఆకర్షణ పొందుతారు. అటువంటి వ్యక్తులు ఎక్కువైపోయారు. ఒకడు తాగి తిని తందనాలాంటి స్టూడెంట్స్ మేము చూస్తున్నాం, వాడు చక్కగా ఫస్ట్ క్లాస్ వస్తున్నాడు. వాడు తాగడు, తినడు, ఏమి చేయడు, మంచి అలవాట్లు ఉంటాయి కానీ వాడు మామూలు పాస్ మార్కులు వస్తున్నాయి. అప్పుడు పరిస్థితి ఏంటి? వాడు ఏమంటాడు? తాగి తిని ఫస్ట్ క్లాస్ వచ్చిన వాడు, ఒరే పిచ్చోడా, నేను తాగి తిని క్లబ్లో తిరుగుతాను రా, అందుకే నాకు ఫస్ట్ క్లాస్ వస్తుంది. నువ్వేమి తినవు తాగవు, అందుకే నువ్వు పాస్ మార్కులు వస్తున్నాయి. నువ్వు కూడా నాలాగా ఉంటే నువ్వు ఫస్ట్ క్లాస్ వస్తావు అని చెప్తాడా లేదా? చెప్పండి. చెప్తాడు, వీడు వింటాడు, నమ్ముతాడు కూడా. ఇక్కడ పరిస్థితి అలా ఉంది. కాబట్టి దుర్మార్గం పెరిగిపోతుంది, సన్మార్గం తగ్గిపోతుంది అంటే మరి అన్ని కూడా వినాశకాలని. మంచి ఆలోచనలు నచ్చడం లేదు, మంచి వాళ్ళు నచ్చడం లేదు, మంచి పద్ధతులు నచ్చడం లేదు. మరి ఇప్పుడు మనం హోమం చేస్తున్నాం, ఈ ప్రకారం హోమం చేయ అమ్మో ఇంత పెద్ద హోమం మేము చేయలేమంటారు. మరి పెళ్ళి అయితే, పేరంటం అయితే, పార్టీలు అయితే లక్షలు గుమ్మరిస్తున్నారు.
ఒక్కొక్క పెళ్లిలో ఇరవై రకాలు, ముప్పై రకాలు, నలభై రకాల వంటలు ఒకరి నుంచి ఒకరు వడ్డిస్తున్నారు. తినేది లేదు, చచ్చేది లేదు, అరిగేది లేదు. అయినప్పటికీ కూడా ఒక రకమైన ఈగో, ఫాల్స్ ప్రెస్టేజ్ లో చేస్తున్నారు. మరి ఇటువంటి హోమం చేసుకోండమ్మా, మూలికలు ద్రవ్యాలతో ఎంతో కాదు యాభై వేలు ఇరవై వేలు పెట్టుకోండమ్మా అంటే అమ్మో అమ్మో అంటారు చాలా మందికి మీరు చూస్తే. కాబట్టి ధర్మ కార్యాలు చేయడానికి శ్రద్ధాసక్తులు, సంస్కారం కావాలి. కేవలం డబ్బులు ఉన్నంత మాత్రాన జరగవు అనేది మా జీవితంలో మాకు అనుభవం అయింది. కాబట్టి అందరూ శ్రద్ధాసక్తులను పెంపొందించుకోవాలి. ఇంత పెద్దగా చేయండి, చేయకపోతే మీకు ఆ పరిస్థితి ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ శ్రద్ధతో చేసిన కాసేపైనా, గంట సేపు, రెండు గంటలు మాట్లాడకుండా మౌనంగా కేవలము ఆ కర్మ మీద మనస్సును కేంద్రీకరించి ఆ కర్మ చేయడం, అది పూజ కావచ్చు, యజ్ఞం కావచ్చు, ధ్యానం కావచ్చు, భజన కావచ్చు, ఏదైనా కావచ్చు. అలాగా అటువంటి మనస్థితి ఏర్పడితే అప్పుడు మనకు ఆధ్యాత్మికమైన ఉన్నతి ఉంటుంది. లేకుంటే మాత్రం ఏదో పేరుకు మాత్రం ఎలాగో మెకానికల్ గా యాంత్రికంగా చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి మీరందరూ ఈ ధర్మ కార్యాన్ని ఈరోజు మనం చేసుకున్నాము. మరి ఎంతో కొంత బాకీ ఉన్నవాళ్ళు, సంస్కారం ఉన్న వాళ్ళు మాత్రమే ఇందులో పాల్గొనగలిగారు. ఎంతో మంది ఉన్నారు చుట్టూరా, అయినప్పటికీ కూడా అందరూ రాలేరు. అనేక కార్యాలు ఉంటాయి, అనేక ఆటంకాలు ఉంటాయి. కానీ మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. కొత్తింట్లో ఇది కట్టి వచ్చి ఇందులో ప్రవేశించి అనుకుంటాను. ఇంకా ఏ ఇంట్లో నిత్యం అగ్నిహోత్రం జరుగుతుందో, ఏ ఇంట్లో సాధువులు సత్పురుషులు ప్రవేశిస్తారో, ఏ ఇంట్లో భజన జరుగుతుందో, ఏ ఇంట్లో ధ్యానం జరుగుతుందో అటువంటి ఇంట్లో దుష్ట శక్తులు ప్రవేశించవు అని చెప్తారు. కాబట్టి మనము అందుకోసమే సత్సంగం అనేది చేసుకోవాలి. ఈనాడు హిందూ కుటుంబాలన్నీ నామకే వాస్తే పేరుకు మాత్రమే ఉన్నాయి. ఎవరికి కుటుంబంలో శాంతి లేదు. చెప్పుకుంటే మన పరువు అయిపోతుందని చాలా మంది మింగేసి నోట్లో అలా ఉరుకుంటూ పోతున్నారు. బయట చెప్పుకుంటే మరి పరువు పోతున్నారు. మరి శాంతి రావాలంటే సత్సంగం చేయాలి. సత్సంగం అంటే గురువులు రావాలి, వచ్చి నాలుగు మంచి మాటలు చెప్పాలి. మరి ఇటువంటివి ఎక్కడా జరగడం లేదు. పూజలు జరుగుతున్నాయి, పూజకు వస్తారు, ఆద్రాపాద్రంగా చేసుకోవడం, మళ్ళీ ఇంకో పూజ ఉందని వెళ్ళిపోవడం తొందర తొందరగా. ఇంకా ఈ రోజు పుణ్యప్రదమైన రోజు, దివ్యమైన రోజు అంటే ఇంకా ఆ రోజు పురోహితుడు దొరకనే దొరకడు. దొరికినా కూడా ఒక అరగంటలో నేను ముగిస్తాను, మనం ఏమనుకోవద్దు, నాకు ఐదు కార్యక్రమాలు ఉన్నాయంటే సర్లే ఏదో ఒకటి అరగంట అరగంట పది నిమిషాలు ఈరోజు వచ్చిందే భాగ్యం అని అనుకునే వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా శ్రద్ధాసక్తులు అనేవి మృగ్యమైపోతున్నాయి. అలాగా ఓపికగా తీరిగ్గా కూర్చొని మూడు గంటలు కాదు నాలుగు గంటలు ఐదు గంటలైనా మేము కూర్చుంటాం, కదలకుండా కూర్చొని చెప్తాం. కనుక అది ఎప్పుడు జరుగుతుందంటే ఉదయమే ఆరు గంటలకు మీరు కార్యక్రమం మొదలు పెట్టుకుంటే పదకొండు కల్లా అయిపోతుందమ్మా, ఐదు గంటలు. ఎవ్వరికీ సమయము తెలియదు, ఆ ఇబ్బంది అనిపించదు. అలాగా బ్రహ్మ ముహూర్త కాలం ప్రాతకాలంలో దైవ కార్యాలు చేసుకుంటే మనకు సమయం అనేది పెద్దగా ఇబ్బంది అనిపించదు. అందుకు తగిన ఏర్పాట్లు చేసుకోవాలి. నెక్స్ట్ టైం అమరజ్యోతి గారి ఇంట్లో పొద్దున్నే ఆరింటికి మొదలు పెడతాం, పదకొండు కల్లా ముగిస్తాం, పది పదకొండు కల్లా ఆరింటికి మొదలు కావాలి నెక్స్ట్ టైం. ఏమా
మీరు ముందు రోజే రావాలి.
వస్తాం, తప్పకుండా వచ్చేస్తాం. అంటే ఎక్కడైనా మా ఇది మా ఇల్లే, అది మా ఇల్లు, మొత్తం మా ఇల్లు ఉన్నాయి మాకు. కాబట్టి శ్రద్ధాసక్తులు అనేవి చాలా ప్రధాన ప్రధానమైన. గీత భగవద్గీతలో చెప్తారు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. కాబట్టి శ్రద్ధ ఉన్నవాడికి సమస్తము లభిస్తాయన్నారు. శ్రద్ధ సూక్తం అనేది వేదంలో ఉంది, ఐదు మంత్రాలు వేదంలో చెప్పారు. కాబట్టి అన్నిటికంటే ప్రధానమైనది శ్రద్ధ. అంటే శ్రద్ధ అంటే సత్యము, ధ అంటే ధారణం, సత్యధారణము. ఇది సత్యము అని మనస వాచ కర్మణ నమ్మి దానికి అంకితమై చేయడము, దాన్ని శ్రద్ధ అంటారు. కాబట్టి ఇటువంటి కార్యము మరి సంవత్సరానికో రెండు సంవత్సరాలకు చేసినప్పటికీ రోజు భోజనానికి వస్తే అతిథి అన్నారు, ఎప్పుడో వస్తేనే అతిథి అంటారు. ఎప్పుడో వచ్చిన అతిథికి విశేషమైన సత్కారం జరుగుతుందండి. మరి పక్కింట్లో ఉండి లేదా ఎదురింట్లో ఉండి వారానికి ఒకసారి కనిపించి మాట్లాడిపోతే ఎవరు పట్టించుకో, ఆ పక్కింట్లోనే ఉంటాడులే, ఎదురింట్లోనే ఉంటాడులే. అది ఎక్కడి నుంచో వచ్చారు, అమెరికా నుంచో కెనడా నుంచో వచ్చారు, ఒకటే రోజు ఒక గంట సేపు ఉండి పోతాడంటే మనం ఎంతో జాగ్రత్తగా ఆ సమయం వినియోగిస్తాం. అలాగా ఇక్కడ అగ్ని అతిథి రూపంలో మనకు వచ్చాడు. ఈ అగ్ని దేవుడికి అతిథి దేవుడికి అనేక దివ్య పదార్థాలు శ్రద్ధాసక్తులతో సమర్పించాం. కాబట్టి ఇటువంటి శ్రద్ధాసక్తులు సంవత్సరానికైనా రెండు సంవత్సరాలకైనా పర్వాలేదు, కానీ పరిపూర్ణమైన శ్రద్ధ అనేది ఏకత్రితం కావాలి. మరి ఇటువంటి కార్యం చేసినటువంటి అమరజ్యోతి శ్రీనివాస్ దంపతులు, మరి పాప ఏం పేరు,
అగణ్యశ్రీ స్వామి.
ఆ అగణ్యశ్రీ సాన్వి, ఆ పాపాయి కూడా మరి చక్కగా అభివృద్ధి చెంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లాలని, వీళ్ళ ఇల్లు శాంతి నిలయం లాగా, స్వర్గవాసం లాగా, స్వర్గ సేవలాగా ఎప్పటికీ ఉండాలి అని మనం కోరుకుంటూ ఇప్పుడు మనం ఒక పది నిమిషాలు మనకు ప్రవచనం విని ముగిద్దాం.